శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం ఇచ్చాపురం మున్సిపాలిటీలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ వైసీపీ ఇచ్చాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని పిరియా విజయ సాయిరాజ్ ఆదివారం నాలుగు, ఆరు, ఎనిమిది వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి అందిన సంక్షేమ పథకాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా పేరాడ తిలక్ను గెలిపించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రచారంలో భాగంగా వెళ్లిన ప్రతి ఇంటి వద్ద విశేష ఆదరణ లభిస్తోందని, వైసీపీ పట్ల ప్రజల్లో సంపూర్ణమైన విశ్వాసం ఉందని, వచ్చే ఎన్నికల్లో ఇచ్చాపురంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గెలుపు జెండా ఎగురుతుందని అన్నారు. ఈ ప్రచారంలో మున్సిపల్ నాయకులు పాల్గొన్నారు.
పిల్లలు చదువుతాను వచ్చాయమ్మా?
పర్లేదు.
అమ్మ అన్ని సంక్షేమాలు వద్దు. అవునా? మరి ఈసారి ఫ్యాన్ గుర్తు చేసి నాకు గెలిపించాలి. రెండు రెండు కూడా ఫ్యాన్
ఇది మరి టిక్ టాక్లో పెట్టకండి.
వేసి నాకు సపోర్ట్ చేస్తారు.
నేను వచ్చానని చెప్పండి. మధు అంకులు, ఆ విజయ్ కుమార్ అబ్బాయి వచ్చాడు.
ఫ్యాన్ కేసి గెలిపిస్తారు, సరేనా అమ్మా? అన్ని
ఇటురామ్మా.
అమ్మ, అన్నీ వస్తున్నాయి కదా, రుణమాఫీ అన్నీ వస్తున్నాయి మీకు.
సంక్షేమాలు అన్నీ వస్తాయి కదా? వస్తున్నాయమ్మా?
అంటే చేయూత పెట్టాము, చేయూత ఈ మధ్యలో
పింఛను చేయు
వీధి కూడా
వస్తుంది.
వస్తుంది,
మన మధుగారు అంతా చూసుకుంటున్నారు చక్కగా. మరి మీకేం లేదు, ఫ్యాన్ గుర్తు.
వస్తానమ్మా.
రండి, రా కాదరి ఫోటో తీస్తున్నారు చూడండి. రాదునా రండి
నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు, అంతమంది చెప్పి గెలుస్తారు.
రండి. ఎక్కువ మంది కూడా చెప్పండి.
చెప్పాలి.
పవన్ గారు అదే మా తాత చెప్తే
Thank you.
రండి.
రండి అడ్వకేట్ గారు.
కొంచెం సపోర్ట్ చేస్తారు.
మాకు తీస్తున్నారు, మాకు అంతా చేసేస్తున్నారు.
అంతమందికి చెప్పి వేయిస్తారు.
రండి, మీరు కూడా రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇచ్చాపురం మున్సిపాలిటీలోని ఆరు మరి నాలుగు వార్డులు తిరగడం జరిగింది, ఎనిమిది. మరి ఈరోజు ప్రజలందరూ అయితే రథ మా అందరికీ కూడా చక్కగా స్వాగతిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద మద్దతు ఇస్తామనే చెప్తున్నారు. ఎందుకంటే అన్ని సంక్షేమాలు కూడా వాళ్ళ ఇంటి వరకు వెళ్తుంది. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి గారిది చేసి చూపించే ప్రభుత్వం అన్న గట్టి నినాదంతో నమ్మకంతో ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో తప్పకుండా ఇచ్చాపురం నియోజకవర్గంలో విజయ మరి కేతం మనం జెండా ఎగరేయడమే కాకుండా ఇక్కడ నుంచి ఏదైతే సీరియల్ నెంబర్ వన్ ఉందో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇక్కడ జెండా ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వబోతున్నాం.